అని.
పిచ్చి కాము, నువ్వు సంతకం పెట్టేదాకా ఆడు కేకేడు. నువ్వు సంతకం పెట్టు. Comma comma.
Good morning madam.
Good morning.
Good morning.
Good morning.
Good morning madam.
Good morning. Comma comma.
ఏమిటి కనక మహాలక్ష్మి, కలలోకి వచ్చానా?
సెటప్. నీ టేటస్ ఎక్కడా, నా టేటస్ ఎక్కడా? నా కల్లోకొచ్చే లెవెల్ ఉందా నీకు?
దగ్గరికొచ్చి ప్రేమగా పలకరిస్తేను కల్లోకొచ్చానేమో అనుకున్నాను. పొరపాటైంది, క్షమించు.
సర్లే, కోతంతసేపు మన బారండి రెట్టారెట్టు జాగ్రత్తగా మెయింటైన్ చెయ్యి. నేను రాయుడు గారి దగ్గరికి వెళ్ళొత్తా.
రాయుడు గారి దగ్గరికా? ఎందుకు?
వారం రోజుల నుంచి వరుసగా ఆయన కల్లోకి వస్తున్నానంట. పాపం, ఓసారి కలిసి వత్తా.
రాయుడు గారి కల్లోకి వెళ్తావా? చిచి, ఇక నువ్వు చచ్చి గీ పెట్టుకున్నా నీ కల్లోకి రానుగాక రాను. ఆ మాత్రం పౌరుషం నాకు లేదనుకున్నావా? ఇక నీకు నాకు అల్లం బెల్లం, కందిపప్పు, జీడిపప్పు, కుంకుడుకాయలు, కిరసనాయలు.
నమస్తే.
దయచేయండి, దయచేయండి.
అల్లుడు.
Retired high court judge, enquiry commission Lakshmanarao నువ్వేనా?
అయ్యా నువ్వేనా? కాదు, మీరు మీరు.
లక్ష్మణరావు గారు మీరేనా? కూర్చోండి. ఏమిటి అలా చూస్తున్నారు? మీరు వస్తున్నట్టు మా మంత్రిబాబు ముందుగానే కబురు పంపించేశాడు.
రాయుడు మీరేనా?
కనిపెట్టేశారు. ఏం తీసుకుంటారు?
సాక్ష్యాలు.
నిజంగానా? అవన్నీ నేను ఏర్పాటు చేస్తానుగా. ముందు వీటి సంగతి చూడండి.
నో, తీసేయండి వీటి ముందు.
నేతిలో వేయించిన కుందులండి, బాగుంటాయి, తీసుకోండి.
సారు వెరీ స్ట్రిక్ట్, డ్యూటీ మీద వస్తే మంచినీళ్ళు కూడా ముట్టుకోరు.
ఎస్.
మంచిదే. కాఫీ తీసుకుంటారా?
అక్కర్లేదు.
ఏమిటండి, మీ సంగతి జాగ్రత్తగా చూసుకోమని మా మంత్రి బావ చెబితే మేడ మీద గది ఖాళీ చేయించి కూలర్ కూడా పెట్టించాను. సరే, ఆ గదిలో కూర్చుని మీ పని మీరు చూసుకోండి.
నో.
ఇట్ట అన్నోళ్ళందరూ పెళ్ళాం బిడ్డలకు కాకుండా పోయారయ్యా.
మీకు ఆ భయం అక్కర్లేదు. అలాంటి పరిస్థితి రాకూడదని నేను అసలు పెళ్ళే చేసుకోలేదు.
ఏందే తెగ నీలుగుతున్నావు? ఏం చెయ్యాలో మాకు తెలుసు, నువ్వు చేసేదేదో చూసుకో. వెళ్ళు.
Thank you very much.
Blood sir.
Seshu.
Sir.
ఎవరండి లోపల?
All doors are locked sir. Everybody gone sir.
పెద్దయ్యా, గూడెంలో ఎవరూ లేరా?
ఊళ్ళో ఎవరూ లేరండి బాబాయ్, అందరూ పారిపోయారండి. మాకు చిక్కులకి ఇక్కడే పడున్నామండి.
మాకెవరూ లేరు బాబు. ఏరు సత్తే మా భీముడు మట్టి చేస్తాడని ఏన్నే పడున్నాం బాబు.
భీముడా? భీముడు,
నమస్కారం సార్.
నమస్తే.
అంతా అయిపోయాకొచ్చారా బాబు?
గూడెం వదిలిపెట్టి అంతా ఎందుకు వెళ్ళిపోయారు?
డబ్బున్న దెయ్యాలు మళ్ళీ ఎక్కడ పీక్కు తింటాయోనని భయపడి పారిపోయారు బాబు.
అలా భయపడి పారిపోతే ఎలా భీముడు? ఆ దయ్యాల పరిపట్టడానికి నేను వచ్చాను. మీరంతా నాకు సహకరించాలి.
బాబు, మీ ఆఫీసర్లు, మీ పోలీసోళ్ళు మా జీవితాలతో ఆటాడుకోవద్దు. పండి, ఇక్కడి నుంచి వెళ్ళిపోండి అయ్యా.
భీముడు,
అవును బాబు, పైకులపోడు, డబ్బున్నోడు, రాజకీయ పోడు, గవర్నమెంటోడు, ఈ పోలీసోడు, ఇవాళ మీ కమిషన్లు అందరూ అందరూ మా దళితులతో ఆడుకుంటూనే ఉన్నారు, ఆడుకుంటున్నారు. ఇంకా ఆడుకుంది చాలు బాబు. మీ కమిషన్లతో మా బతుకులతో ఆడుకోవద్దు బాబు, వెళ్ళిపోండి
మీరు తలుచుకుంటే ఆ ఆట కట్టించగలరు. ఎస్, రామాయణంలో విభీషణుడు, కౌరవ సభలో వికర్ణుల్లా న్యాయం కోసం నిలబడే వాళ్ళు ఎప్పుడూ ఉంటారు. భీముడు మీకు న్యాయం జరగాలంటే సాక్ష్యం కావాలి.
బాబు.
గూడెం వదిలి వెళ్ళిన వాళ్ళంతా తిరిగి రావాలి.
బాబు, మీకు తెలుసా మా గూడెం ఎంత కళకళలాడుతూ ఉండేదో మీకు తెలుసా బాబు? బాబు, ఇదిగో ఇక్కడ ఈ మంచం మీద మా పెద్దయ్య కూర్చుని ఉండేవాడు. మా గూడానికి పెద్ద. ఆడి గూడెం వదిలి వెళ్ళిపోయాడు. అదిగో అక్కడ నా బావ కూర్చునేవాడు. నవ్వుతూ ఉండే నా బావని చంపేశారు. చెట్టుకొకడు పుట్టుకొకడుగా చెదిరిపోయిన మా గూడి పోళ్ళని, చచ్చినోళ్ళని రమ్మంటే ఎలా వస్తారు? రానే రారు.
భీముడు, ఈ గూడెం నేల మీద పారిన దళితుల నెత్తుటి మీద ప్రమాణం చేసి చెప్తున్నాను, నేను మీకు న్యాయం జరిపిస్తాను. నా మాట విని మీ వాళ్ళందరినీ పిలు.
బాబు కమిషనర్ బాబు, నేను ఆ రోజే మా వాళ్ళందరికీ చెప్పాను, పిరికితనం వద్దురా, మన ఊరు వదిలి వెళ్ళొద్దురా అని బతిమలాడాను కూడా. ఎవ్వరూ నా మాట వినలేదు. కానీ ఇప్పుడు మిమ్మల్ని చూస్తుంటే, మీ మాటలు వింటుంటే నాకు ధైర్యం కలుగుతోంది బాబు. మా దళితులకు న్యాయం జరుగుతుందన్న నమ్మకం కలుగుతోంది బాబు. బాబు ఇప్పుడే పిలుస్తాను మా వాళ్ళందరినీ ధైర్యంగా మా ఊరు రమ్మని గొంతెత్తి మరీ చెప్తాను.
ఇందు మూలంగా సమస్తమైన వారికి తెలియజెప్పేదేమనగా, ఈ మధ్యన మన ఊళ్ళో జరిగిన కుల తగాదాల గురించి ఈ రోజు మన ఊరి పంచాయతీ సావిడి కాడ కమిషనర్ గారు విచారణ చేస్తున్నారు. కాబట్టి సాక్ష్యం చెప్పాలనుకున్నవారంతా అక్కడికి రావాల్సిందిగా కోరుతున్నాము.
మీరు ఎవరికీ భయపడనక్కర్లేదు. మీరు చూసింది చూసినట్టుగా, జరిగింది జరిగినట్టుగా చెప్పండి. మీకు పూర్తి రక్షణ నేను కల్పిస్తాను.
ఒరే సత్తిగా, తమ్ముడు పేట్రో, సుబ్బయ్య, పెద్దయ్య, నాగమ్మ, ఆదమ్మ, అక్క సువార్తమ్మ, ఏసోబో, లేండి, అందరూ జరిగింది చెప్పండి.
దండాలండి బాబు. నా పుట్టి బుద్ధి ఎరిగిన తర్వాత ఇలాంటి ఘోరం ఎప్పుడు చూడలేదయ్యా. ఆ కొండల రాయుడు వాడి మనుషులు జంతువులు నరికినట్టు మా వాళ్ళందరినీ నరికి పారేశారయ్యా.
కొండలరాయుడు నా మొగుడిని నా కళ్ళ ముందే చంపేశాడయ్యా.
మా వాళ్ళందరినీ అరటి తోపుల్లో పడేసి ముక్కలు ముక్కల కింద నరికారయ్యా.
బాబు గారు, ఆ కొండలరాయుడు వాళ్ళ మనుషులు మా వాళ్ళు బతికుండగానే గడ్డి మేటలు లేచి తగలేశారు బాబు.
దళితులు మాత్రమే చెప్పారు, మరి అగ్రకులాల వాళ్ళెవరూ లేరా?
నమస్కారం అండి.
నమస్తే.
సాక్ష్యం చెప్పడానికి వచ్చాను.
ఓ, మీ పేరు?
అరుణా కొండలరాయుడు.
మీది ఊరేనా?
అవును, దళితుల చావుకి ప్రధాన కారకులు నా భర్త కొండలరాయుడు, నా తండ్రి రాఘవయ్య.
అంటే మీ భర్త, మీ తండ్రి
సారీ కమిషనర్ గారు, చుట్టరికాలు చెప్పుకోవడానికి రాలేదు, సాక్ష్యం చెప్పడానికి వచ్చాను. ప్లీజ్ నోట్ చేసుకోండి.
వాళ్లే కుట్రదారులని నేరస్తులని మీరెలా చెప్పగలరు?
కుట్ర చేయడం నా చెవులతో విన్నాను, నరికేయడం నా కళ్లతో చూశాను. ఈ నిజాన్ని మీరెక్కడికొచ్చి చెప్పమన్నా చెప్తాను. I'm the witness, please record it.
Thank you Aruna గారు, I'm proud of you.
ఈ అమాయకులకు న్యాయం జరిగేలా చూడండి కమిషనర్ గారు, అదే మీ నుంచి నేను కోరుకునేది. నమస్కారం.
అమ్మాయి గారు.
ఎవరూ భయపడలేదు. అందరూ ఉన్నది ఉన్నట్టు కమిషనర్కి చెప్పేశారు. వాళ్ళందరూ సాక్ష్యం కంటే మీ ఆవిడ చెప్పిన సాక్ష్యమే మీకు ప్రమాదం. వాడా రిపోర్టు యాజటీజ్గా గవర్నమెంట్ వారికి సబ్మిట్ చేస్తే మీరు, ఈ ఊరి పెద్దలు, నేను అందరం ఇరుక్కుంటాం. అంతేకాదు, మీ ఆవిడ కోర్టు కూడా వచ్చి సాక్ష్యం చెబితే మీ మెడకు ఉరితాడు ఖాయం.
దాని సంగతి నేను చూసుకుంటాను, వాడి సంగతి నువ్వు చూసుకో. అర్థమైందా?
అలాగే సార్.
కమిషనర్ బాబు నమస్కారం బాబు. అయ్యా, మాకు న్యాయం చేయండి అయ్యా.